అందరికీ నమస్కారం. నేను మీ బీసరెడ్డి. ఒక రాజకీయ పార్టీకి బేషరతుగా మద్దతు ఇస్తూ కొన్ని విషయాలు మాట్లాడడం ఎంత తప్పో మాట్లాడకపోవడం కూడా అంతే తప్పండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలోనే దాదాపుగా పది మంది TDP కార్యకర్తలు హత్యకు గురై ఉంటారు వైసీపీ రౌడీ మూకల చేతిలో. సరే, ఎన్నో కారణాలు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా స్పందిస్తుంది, ఆర్థికంగా ఆదుకుంటుంది, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుంది. ఇవన్నీ చూస్తున్నాం మనం. ఆవేశకావేశాల్లో ఈ నాలుగైదు నెలల్లో ఏదో జరిగి ఉండొచ్చులే, చూద్దాం, ఇంకొద్ది కాలం వెయిట్ చేద్దాం, అప్పుడే మనం పార్టీ మీద వ్యతిరేక భావంతో ఉండకూడదు, నాయకుల పట్ల వ్యతిరేకత ప్రదర్శించకూడదు, క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ మనం కూడా క్రమశిక్షణతో మెలగాలి. ఇప్పుడుండే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి చిన్న చితకా విషయాల పట్ల విమర్శలు చేస్తే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పి నాలాంటి వాళ్ళు వీలైనంత మేరకు అవకాశం ఉన్నంత వరకు కూడా పార్టీకి అండగానే నిలబడుతున్నాం, ప్రభుత్వానికి అండగానే నిలబడుతున్నాం. కానీ కొన్ని విషయాలు మరీ బాధాకరం. ఒక రోజు రెండు రోజుల క్రితం కర్నూలులో సంజన్న హత్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త. punganur లో రామకృష్ణ హత్య. ఏంటి దారుణాలు? ఎప్పటికీ మరణాలు, ఎప్పటికీ హత్యలు ఆగుతాయి? ఏ విధంగా చేయాలి మీరు? chandrababunaidu గారు చాలా స్పష్టంగా మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడాడు, బయట కూడా ఆయన చెప్పేది ఏంటంటే అధికారులకు కానీ ఎవరికైనా కానీ చట్ట ప్రకారం వ్యవహరించండి, ఎవరి ప్రలోభాలకి లొంగొద్దండి, దయచేసి సామాన్యుడికి కూడా న్యాయం అందేలాగా మీ పాలన ఉండాలి అని చెప్పి పదే పదే అధికారులని ఆయన ఆదేశిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. కానీ ఈ అధికారులు ఏంటంటే దాదాపుగా వీళ్ళ వీళ్ళందరూ కూడా పదిహేను సంవత్సరాల పాటు వైఎస్ఆర్సీపీ కుటుంబానికి ఊడిగం చేసిన వాళ్ళు చాలామంది, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటారండి. వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబానికి ఊడిగం చేసిన వాళ్ళే. అధికారంలో కాంగ్రెస్ ఉన్నా, మొన్న అధికారంలో వైఎస్ఆర్సీపీ ఉన్నా వైఎస్ఆర్ కుటుంబానికి ఊడిగం చేసిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. మెడ మీద కత్తి పెట్టి మా పని చేసి పెట్టు, నీకు ఎంత కావాలో అంత తీసుకో, మాకు పని చేయడమే ముఖ్యం అని చెప్పినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా. వాళ్ళకు బానిసలుగా పనిచేసిన వాళ్ళు దాదాపుగా అరవై శాతం మంది అధికారులు ఉన్నారు. chandrababunaidu గారు ఏం చెప్తున్నారు? మీరు చట్ట ప్రకారం పనిచేయండి అని ఆదేశాలు ఇస్తే వాళ్ళు ఇష్ట ప్రకారం పనిచేస్తున్నారు.
ఈ రామకృష్ణ అనే తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త, మన సోదరుడు, పదే పదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద హత్యా ప్రయత్నం చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, దయచేసి నన్ను కాపాడండి, కంప్లైంట్ తీసుకోండి అంటే ఆ సంబంధిత అధికారి ఎద్దేవా చేశాడంట. నువ్వు చీటికి మాటికి ఎందుకు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తున్నావు, మేము సర్దుబాటు చేస్తున్నాం కదా, మేము చెప్తున్నాం కదా అని. చివరాఖరికి ఏం జరిగింది? నడి రోడ్డులో పట్టపగలు గొంతు కోసి చంపేశారు ఆ వ్యక్తిని. మరి ఈరోజు ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ కార్యకర్త తీసి పక్కన పెట్టండి, అది అనవసరమైన విషయం. క్రమశిక్షణ, బొంగు బోషాడం చాలా ఉంటాయి, పక్కన పెట్టండి. ఒక సామాన్య వ్యక్తిని నడి రోడ్డు మీద అడ్డంగా నరికి చంపితే ఈరోజు శాంతి భద్రతల పరిస్థితి ఏంటి? ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి కోడిని కోసినట్టు కోసాడు, ఇరిసి ఇరిసి దిబ్బగుంటలో పాడేశాడు. ఆ తర్వాత ఎమ్మటే ఆ సీఐని సస్పెండ్ చేశారు, ఎవరో ఇంకొక అధికారిని కూడా సస్పెండ్ చేసినట్టున్నారు. అదే ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి ఈ విధంగా జరిగి ఉంటే ఈరోజు మన ప్రభుత్వంలో కూడా, chandrababunaidu గారి ప్రభుత్వంలో కూడా చర్యలు తీవ్ర స్థాయిలో ఉండేయండి. కార్యకర్తల్ని హెచ్చరించేవాడు, మీ హద్దుల్లో మీరుండండి, క్రమశిక్షణ దాటితే, గడప దాటితే మీ అంతు చూస్తాను, ఇలాంటి వాటిని నేను అస్సలు సహించను అని చెప్పి ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవాళ్ళు. ఈరోజు ఆయన సెల్ఫీ పెట్టి ఐదు రోజులు అవుతుంది ఆ కార్యకర్త నాకు అన్యాయం జరుగుతుంది, పోలీసులు స్పందించట్లేదు అని చెప్పి. ఈ ఐదు రోజులుగా అది ఎక్కడ స్ప్రెడ్ కాల, కనీసం లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు కూడా పట్టించుకోవట్ల. తీరా ఆయన చనిపోయిన తర్వాత ఈరోజు వచ్చి ఎస్పీ మా మాట వినట్లేదు, అధికారులు మా మాట వినట్లేదు, మేమేదన్నా మాట్లాడితే chandrababunaidu గారికి తలవంపులు తెచ్చిన వాళ్ళు అవుతాము, అందుకనే మేము స్పందించలేదు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఒక ప్రాణం పోయి ఒక కుటుంబం రోడ్డు మీద పడితే ఈరోజు మీరు chandrababunaidu గారికి తలవంపులు వస్తాయని చెప్పి మాట్లాడకుండా ఉండటం ఏంటి? అధికారులను మందలించకుండా పోవడం ఏంటి? ఇందుకా మిమ్మల్ని గెలిపించుకుంది. ప్రతి ఒక్కదాన్ని chandrababunaidu గారినో లోకేష్ గారినో బాధ్యులను చేయలేము. లోకల్ లీడర్షిప్ ఏం జరగ చేస్తుంది అక్కడ? నాకు సంబంధించినటువంటి మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. ప్రత్యక్ష బాధితుడిని నేనే, మీకు ఇంతకాలం చెప్పలేదు, ఈరోజు చెప్తున్నాను. ఒక కార్యకర్త సూసైడ్ దాకా వెళ్ళిపోయాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తెలిసిన వాళ్ళకందరికీ చెప్తే అందులో నా స్నేహితుడికి ఈ విషయం అక్కడ దాకా చేరింది. వాడు ఎమ్మటే నాకు ఫోన్ చేశాడు, మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంట, వాడిని ఏదైనా కాపాడుకో, నువ్వు పెద్ద తోపు తురుం కదా, ఒకరంత కాపాడుకో నీకు తెలిస్తే అని అన్నాడు. ఎవరు అతని వివరాలు నాకు పంపించమంటే ఇమ్మీడియట్గా అతని ఫోన్ నెంబరు, అతని వివరాలన్నీ పంపించారు. అతనే కాల్ చేశాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాకు కాల్ చేశాడు. ఒక ముస్లిం మైనారిటీ, ఇరవై రెండేళ్ల వయసు ఉంటుంది ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి లోకేష్ గారి యువగళం పాదయాత్రలో పాల్గొనున్నాడు, అనేక రకాలైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాడు, విజయవంతంగా చేస్తున్నాడు. అన్ని వివరాలు తెలుసుకున్నా. ఏంది నీ ప్రాబ్లం అంటే, నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఒక అక్కడి నుంచి వేరే అడవిలోకి తీసుకెళ్ళి ప్రతి వారం నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారన్న, ఈ అవమానాన్ని భరించలేకపోతున్నాను, నేను చిత్రహింసలకు గురవుతున్నాను, నన్ను ఎవరూ కాపాడేవాళ్ళు లేరు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, లోకల్ నాయకుల దగ్గరికి వెళ్తున్నాను, అయినా ఫలితం లేదు. సరే బాబు కొంచెం వెయిట్ చెయ్యి. ఆ అధికారికి ఫోన్ చేశాను నేను. సార్ ఏం జరుగుతుంది అంటే, అసలు మొత్తం ఎపిసోడ్ ఏంటంటే, ఇతను రెండు వేల ఇరవైలో అంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు chandrababunaidu గారు మాట్లాడినటువంటి మాటల్ని స్టేటస్గా పెట్టాడు. అది కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చూసి ఇతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఆ రౌడీ షీట్ కోర్టుకు వెళ్ళింది, కోర్టు వాయిదాలకు అటెండ్ అవుతున్నాడు ఈ అబ్బాయి. కానీ ఇంకా వెనక చేరి ఒత్తిడి చేస్తున్నారు, వాడిని తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టు, వాడిని తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టు, ఇంకా chandrababunaidu గారి ఫోటో పెట్టుకున్నాడు, లోకేష్ గారి ఫోటో పెట్టుకున్నారు అని చెప్పి. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇలా అధికారి మీద ఒత్తిడి తెస్తున్నది ఎవరు? మొన్నగాక నిన్నగాక మొన్న వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి నాయకులు. వీళ్ళు ఒత్తిడి చేస్తూ ఉన్నారు, వాడిని టార్చర్ పెట్టండి, వాడిని టార్చర్ పెట్టండి అంటే ఈ అధికారి పాపం ఏమి పాలు పోక తీసుకొచ్చి కొడుతున్నారు. నేను ఆ అధికారికి రిక్వెస్ట్ చేశా, కానీ లాభం లేదు, నా వల్ల కాల. ఇక ఇమ్మీడియట్గా ఏం చేయమంటారు, అన్ని వివరాలు సేకరించి లోకేష్ గారి టీంకి వాట్సాప్ చేసిన. అయితే పదిహేను నిమిషాల్లో స్పందించారు వాళ్ళు. ఇమీడియట్గా ఏం చేశారో ఏమైందో నాకైతే తెలియదు, కానీ ఆ అబ్బాయిని మటుకు స్టేషన్ నుంచి ఇంటికి పంపించేశారు. ఆ అబ్బాయి నా దగ్గరికి వచ్చి thanks అన్న, ఆ ఆఫీసర్ కూడా భయపడ్డాడు, తర్వాత నన్ను రిక్వెస్ట్ చేసుకున్నాడు, ఈ విషయం ఎక్కడ చెప్పొద్దన్నాడు, నేను సేఫ్ అయిపోయానన్నా, నన్ను రక్షించావన్నా అంటే, నేను కాదయ్యా రక్షించింది, మీ నాయకుడు లోకేష్ గారు రక్షించుకున్నాడు నిన్ను, నువ్వు ఆయన కుటుంబ సభ్యుడివి, నిన్ను ఎలా పోగొట్టుకుంటాడయ్యా, నువ్వు జాగ్రత్తగా ఉండు, మంచిగా పని చేసుకో, ఏదన్నా చట్ట ప్రకారం పో అని చెప్పాను. అయితే మళ్ళీ ఒక పది రోజుల క్రితం అదే పోలీస్ స్టేషన్కి వీడిని ఏడు గంటలకు తీసుకెళ్ళి బెదిరిస్తారంట. ఆ తర్వాత వెంటనే ఆఫీసర్ నాకు ఫోన్ చేస్తాడు, వాడి దగ్గర నా నెంబర్ తీసుకొని, మీ వాడు పద్ధతి బాగలేదండి. నేను అడిగాను, ఏంటండి పద్ధతి ఏం బాగలేదు అని అన్నా. ప్యాంటు జోబులో చేయి పెట్టుకొని రోడ్డు పక్కన నిలబడి ఉన్నాడంట.
ఇది పెద్ద నేరం, వాడు చేసిన నేరం. మీరు ఆలోచించుకోండి. అంటే స్వాతంత్రం లేదా? అంటే ఇక్కడ పోలీసు వాళ్ళు వస్తున్నప్పుడు సెల్యూట్ కొట్టాలన్నా మేము? అంటే రోడ్డు పక్కన ఎక్కడో ఒక అంగట్లో కూర్చొని ప్యాంటు జోబులో వాడి చేయి పెట్టుకుంటే ఈయనకేంది నొప్పి నాకు అర్థం కాలేదు. వెంటనే స్టేషన్ తీసుకుపోయి ఉన్నారు అబ్బాయిని. నేనేం చెప్పాలి? ఎన్కౌంటర్ చేసి పాడేయండి అన్న. అందుకంటే నేను చేయగలిగింది ఏం లేదు. ఆ సమస్య కోసము మళ్ళీ నేను లోకేష్ గారి టీంని అప్రోచ్ కాలేను, ఏం చేయలేను. వాడు లబో దిబో అంటే ఏడుస్తూ మళ్ళీ వచ్చాడు. ఏంటన్నా అంత మాట అన్నావు, ఎన్కౌంటర్ చేసి పాడేయమన్నావంట ఏంటి అంటే, ఏం చెప్పమంటావురా, నా పరిస్థితి అది, ఏం చెప్పమంటున్నావు? మనం ఎవరి పాలనలో ఉన్నామో ఎక్కడున్నామో నాకే అర్థం కావట్లేదు. మరి ఏం చెప్పాలి? నువ్వు ప్యాంటు జోబులో చేయి పెట్టుకొని రోడ్డు మీద నిలబడితే నిన్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్ తీసుకుపోయాడంటే ఈ వ్యవస్థ ఎవరి కంట్రోల్లో ఉంది? నేను ఏ విధంగా సమాధానం చెప్పాలి దానికి? అందుకే కాల్చిపాడే తర్వాత చూస్తామని చెప్పాను. నేను అంతకంటే చేయలేను బాయ్, ఈ విషయంలో నేను లోకేష్ గారి దగ్గరికి వెళ్ళలేను, దయచేసి అర్థం చేసుకో. ఇలాంటి చిన్న చితక సమస్యలు లక్షా తొంభై ఉన్నాయండి గ్రామీణ స్థాయిలో. నేను chandrababunaidu గారిని తప్పు పట్టట్లేదు, లోకేష్ గారిని తప్పు పట్టట్లేదు. లా అండ్ ఆర్డర్ విషయంలో మీ దృష్టి సరిగా లేదు. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో వాళ్ళే ప్రభావం చూపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే దాదాపుగా పదిహేను సంవత్సరాల పాటు వైఎస్ఆర్సీపీ కుటుంబానికి ఊడిగం చేసినటువంటి ఆ అరవై శాతం మంది అధికారులనే తీసుకొచ్చి మీరు ఇప్పుడు కీలకమైన పదవుల్లో పెట్టి పెడుతున్నారు. అది మీ తప్పు కాదు, ఒక్కసారి వెరిఫై చేసుకోండి, చర్యలు కఠినంగా తీసుకోండి, మీరు కార్యకర్తలను కాపాడుకోండి. ఆత్మాభిమానం దెబ్బతిని అవమాన పాలైతే చాలా కష్టం అండి. రేపటి రోజున పార్టీని కాపాడుకోవటం మా వల్లే అవుతుంది, మేమే చేసేసుకోగలం అని అనుకుంటే ఓకే, దానికేం నో అబ్జెక్షన్. ఎవడు ఏడ తెచ్చినా మీరు పట్టించుకోవాల్సిన పనే లేదు. కాకపోతే చట్టబద్ధంగా వాడు నిజంగానే న్యాయ పోరాటం చేస్తే మీరు అండగా నిలబడండి దయచేసి. అంతకంటే చేయగలిగింది ఏం లేదు. మీరు వాళ్ళకేమీ డబ్బులు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. వాళ్ళేమి దౌర్జన్యాలకు దిగరు, దోపిడీలకు దిగరు. చివరిగా ఒక మాట చెప్తాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇది మీరు chandrababunaidu గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు, ఎంత నరకాన్నైనా అనుభవిస్తారు. ప్రాణం పోయినా నేను నిజంగా నిన్న ఆయన అన్నాడు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అన్నారు, ఇది ఒక ఎమోషన్ తెలుగుదేశం పార్టీ అంటే. ఈ ఎమోషన్కి కట్టు బానిసలుగా బతుకుతారు, ఎంత నరకాన్నైనా అనుభవిస్తారు.
ఎంత ఇబ్బందులనైనా ఎదుర్కొంటారు, కానీ చివరాఖరికి పోయి తెలుగుదేశం పార్టీకే ఓటేసి వస్తారు. ఒక్క కార్యకర్తని గిలితే ప్రతి ఒక్కరికి నొప్పే అది. అంటే వీళ్ళ ఐకమత్యం అలాగుంటుంది. పొద్దునేది అనుకుంటారు, సాయంత్రానికి ఒకటి అయిపోతారు. వీళ్ళేదో గొడవలు పడుతున్నారని చెప్పి మీరు అక్కడ సైలెంట్గా చూస్తూ ఊరుకుంటాం అనేది న్యాయం కాదు. ఇక్కడ ప్రాణాలు పోతున్నాయి. ఆ చట్టం ఏ విధంగా పనిచేస్తుందో ఒక్కసారి మీరు పరిశీలించుకుంటారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకొని ఆదుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.